ప్రభుత్వ లక్ష్యాలు ప్రజలకు చేర్చేందుకు వైద్య సిబ్బంది రోగులకు సకాలంలో సేవలు అందించాలని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. దర్శి మండలం చందలూరు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది పనితీరు, ఆసుపత్రిలో అందుతున్న సేవలపై అక్కడ రోగులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆమె వివరించారు. అందుకు తగిన విధంగా ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పనిచేయాలని కోరారు. గ్రామాలలో సైతం ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సమిష్టి కృషి అవసరమన్నారు. ఒక డాక్టర్ గా రోగుల కష్టాలు నాకు తెలుసని, అందుకే నేను వైద్యశాలలో వసతులను, పనితీరును మెరుగుపరిచే కార్యక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గంలో ప్రతి వైద్యశాలను అభివృద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టానన్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు చందలూరు ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగిందన్నారు. అయితే ఇక్కడ ప్రజల నుండి వైద్య సిబ్బందిపై కొంత అసంతృప్తి ఉందని, సిబ్బంది సకాలంలో ఆసుపత్రికి రావాలని, మెరుగైన వైద్యం అందించాలని ఆమె కోరారు. అంతేకాక ఒక డాక్టర్ గా ఆమె కూడా కొంతమంది రోగులను పరీక్షించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ నిరంతరం గ్రామీణ వైద్యం, ఆసుపత్రుల అభివృద్ధి కొరకు సమీక్షలు నిర్వహించి కృషి చేస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా నీరుగార్చారన్నారు. ఆసుపత్రులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకుండా ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించారని, రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ అమలు కాకపోవడంతో కూటమి ప్రభుత్వం వచ్చాక ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించి తిరిగి ఆరోగ్యశ్రీని గాడిలో పెట్టే కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దర్శి నియోజకవర్గంలో కూడా ఎన్టీఆర్ భరోసా ఆరోగ్యం పథకం కింద అనేక మందికి సహాయం అందించామని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. దర్శి నియోజకవర్గంలో ప్రాథమిక వైద్య కేంద్రాలతో పాటు దర్శిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యానికి తాను నిరంతరం కృషి చేస్తానని ఆమె స్పష్టం చేశారు. చందలూరు ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ జెస్లీతో అక్కడ వసతులు, లోటుపాట్లు, సిబ్బంది సకాలంలో వస్తున్నారా లేదా, ప్రజలకు సేవలు అందుతున్నాయా లేదా అని వివరాలు తెలుసుకొని అవసరమైన పరికరాలు, మిషనరీలు కల్పించేందుకు ప్రభుత్వం ద్వారా కృషి చేస్తానని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.